Stylish star, icon star Allu Arjun mega hero అనే బ్రాండ్ నుండి బయటకు రావాలని చూస్తున్నాడన్న వాదన ఉంది. కొన్నాళ్ళుగా అల్లు కొణిదెల ఫ్యామిలీస్ మధ్య దూరం పెరిగిందే వాదన ఉంది. దువ్వాడ జగన్నాథం ప్రీరిలీజ్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో అల్లు అర్జున్ సీరియస్ అయ్యారు. వాళ్ళు పదే పదే పవన్ కళ్యాణ్ పేరు చెప్పాలని గోల చేయడంతో అల్లు అర్జున్ సీరియస్ అయ్యాడు. చెప్పను బ్రదర్ అని అప్పట్లో అల్లు అర్జున్ చేసిన కామెంట్ పవన్ ఫ్యాన్స్కి ఆగ్రహానికి గురి చేసింది. అప్పటి నుండి అల్లు అర్జున్లో ఒక అసహనం కొనసాగుతోంది. అనంతరం అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్కి పలుమార్లు మద్దతుగా ఉన్నారు. పిఠాపురంలో ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసిన పవన్ కళ్యాణ్కి అల్లు అర్జున్ శుభాకాంక్షలు తెలియజేశారు. పవన్ కళ్యాణ్ ఆకాంక్ష నెరవేరాలని అల్లు అర్జున్ కోరుకున్నారు. అయితే జనసేన ప్రత్యర్థి పార్టీ అభ్యర్థికి అల్లు అర్జున్ మద్దతు తెలపడం చర్చకు దారితీసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా అల్లు అర్జున్ వ్యవహారంపై అల్లు అర్జున్ గురించి mega power star Ram Charan తాజాగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, అల్లు అర్జున్ వ్యవహారం మా కుటుంబంలో కాకుండా సోషల్ మీడియాలో ఎక్కువ వైరల్ అయింది. బన్నీ స్నేహితుల కోసం వెళ్ళాడు, అంతే తప్ప పార్టీలు రాజకీయాల కోసం కాదు అంటున్నారట రామ్ చరణ్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పా రవిరెడ్డికి అల్లు అర్జున్ మద్దతు ప్రకటించారు. నంద్యాల వెళ్ళిన అల్లు అర్జున్ మీడియాతో మాట్లాడారు. నంద్యాలకు మంచి చేయాలనుకుంటున్న మిత్రుడు రవిని సపోర్ట్ చేయడం బాధ్యతగా భావిస్తున్నట్లు అల్లు అర్జున్ వెల్లడించారు. సరిగ్గా ఎన్నికల ప్రచారం ముగింపు రోజు అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి మద్దతు తెలపడం కూటమి అభ్యర్థులు గొంతులో వెలక్కాయ పడ్డట్లయింది. అల్లు అర్జున్ తీరుపై మెగా ఫ్యామిలీ మొత్తం మౌనం వహించింది. నాగబాబు మాత్రం పోలింగ్ ముగిశాక అల్లు అర్జున్పై పరోక్షంగా దాడి చేశారు. ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడని ట్వీట్ చేశారు. నాగబాబు కామెంట్ దుమారం అయిపోయింది. అల్లు అర్జున్ ఫ్యాన్స్ నాగబాబును ట్రోల్ చేశారు. ఆయన ఏకంగా ట్విట్టర్ అకౌంట్ని డీయాక్టివేట్ చేశారు. రెండు రోజుల అనంతరం తిరిగి ట్విట్టర్లోకి వచ్చిన నాగబాబు ఆ ట్వీట్ డిలీట్ చేశానని కామెంట్ చేశారు.